తిరుపతి జిల్లా తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ గర్భగుడిలో ఓ వ్యక్తి అనధికారికంగా విధులు నిర్వహిస్తున్నట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఆలయంలో ప్రధాన అర్చకుడిగా ఉన్నటువంటి బాబుస్వామి తమ్ముడు కుమారుడు అవినాష్గా గుర్తించడం జరిగింది. అర్చకుడు బాబుస్వామి అండతోనే ఆలయంలో పరిచారకుడిగా పెత్తనం చేశాడని చెప్తున్నారు విజిలెన్స్ అధికారులు. ఉద్యోగం మాత్రమే కాకుండా ఆలయంలో పూజలు, తీర్థం, వాహన సేవల్లోనూ అవినాష్తో పాటు మరొకరు ఉన్నట్లు పాల్గొన్నట్లు కూడా అధికారులు గుర్తించారు.
పద్మావతి దేవ్యే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్పాద పద్మం మహి సన్నిధత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి పద్మ సరోవరంలో ఉద్భవించినటువంటి శ్రీ పద్మావతి తాయల వారి కార్తీక బ్రహ్మోత్సవములకు ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు ఈ యొక్క కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేయుటకు ఆనవాయితీగా వస్తున్నది విదితమే. ఈరోజు అమ్మవారిని సుప్రభాత సేవతో మేల్కొల్పి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత అమ్మవారికి ఆలయ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం. మాకు ప్రపంచమంతటికీ పండగైనటువంటి బ్రహ్మోత్సవ కాలమునందు మన యొక్క అమ్మవారి యొక్క ఆలయాన్ని శుభ్రము చేసి ఎటువంటి క్రిమికీటకాలు రాకుండా ఈ యొక్క లేపనమును తయారు చేసి పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనం 12 లేపనములతో లేపనము తయారు చేసి గోడలకు అంతా పూసి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి ప్రారంభ సూచముగా ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం నడచబడిన భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ కాలమందు అమ్మవారిని చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతీ దేవ్యే నమః.